హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఏంటి ఇక్కడ రెడీ అయిపోయి కూర్చున్నాను అనుకుంటున్నారా? మీరు తమ్నేల్ చూసారు కదా. ఈరోజైతే ఇంకా ఏంటంటే తాటి స్పెషల్ అన్నమాట. ఇవన్నీ చేయడం కోసం అయితే ఇంకా చేయడం కోసం నువ్వెందుకు రెడీ అయిపోయావని అనుకుంటున్నారా? అది కూడా చెప్తానండి. నిన్నైతే తాటిపళ్ళు తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ మేము పొయ్యి కొనడానికి వెళ్తున్నాం అన్నమాట. తాటి రొట్టు పొయ్యి మీద చేద్దామని చెప్పేసి వెళ్ళి పొయ్యి కొని తెచ్చుకుందామని అమ్మ నేను బయలుదేరి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడైతే అన్నీ ఉన్నాయి, పొయ్యిలు అవి ఉన్నాయన్నమాట. మనకు అంటే కుండీలు, పూల కుండీలు ఇవన్నీ ఉన్నాయి. ఇంక మేము దేనికి వచ్చాం, పొయ్యి కోసం వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా పొయ్యిలు అవి తీసుకుని అయితే వచ్చేసాము. పొయ్యి మీద ఎప్పుడు చేయలేదు, కాకపోతే ఏంటంటే తాటి రొట్టు పొయ్యి మీద చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి వెళ్ళి తెచ్చుకున్నాము. అది కాకపోయినా పొయ్యి అనేది ఉంటే మంచిది కదా, దేనికన్నా ఉపయోగపడుతుంది కదా. ఆ ఒక్క దానికోసమే కాదు, ఇంకేదన్నా పొయ్యి మీద ఏదైనా చెయ్యాలి అని అన్నా కొంచెం సరదాగా చెయ్యొచ్చు కదా అని చెప్పేసి అయితే ఇంకా పొయ్యి అయితే తెచ్చుకున్నాము. ఇంక ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. దీనికి ఒక రోజు పట్టేస్తుందండి, ఎందుకంటే ఒక పూటంతా ఇవి తీసి రెడీ చేసుకుంటామా, ఈ పేస్ట్ అంతా తీసుకుని రెడీ చేసుకోవాలి. ఇంకా రెండో పూట వచ్చేసి అంటే ఏ మధ్య ఇది మార్నింగ్ మొదలు పెట్టాము. ఇంకా మధ్యాహ్నం అంతా ఏంటంటే ఇంకా కొబ్బరి తురుమని, బెల్లం చెక్కుకోవడం ఇలాంటివన్నీ రెడీ చేసుకోవాలి. ఇంక ఇది ఎలా కాదన్నా సాయంకాలమే చేయడానికి అవుతుంది, ఎందుకంటే దీనికి అంత టైం పట్టేస్తుంది అన్నమాట. ఇంకా ఇది మనం దొరికినప్పుడే చేయాలి కనుక ఇంకా మా ఇంట్లో అందరికీ ఇంకా ఈ స్వీట్ అంటే చాలా నచ్చుతుంది, ఇష్టం. అందుకని ఇంకా ఎప్పుడు తాటిపళ్ళు దొరికినా కూడా ఇంక నేను ఏదో ఒకటి తయారు చేస్తూ ఉంటాను. మన మొన్న అయితే తాటి కేక్ వేసాను కదా, ఇంకా అది మా వాళ్ళకి ఎవ్వరికీ సరిపోలేదంట. అంత టేస్ట్గా ఉంది, కాకపోతే సరిపోలేదు సరిపోలేదు అనేసి అయితే అన్నారు. ఇంక ఈయన మళ్ళీ తీసుకొచ్చారు కదా, ఇంకా మళ్ళీ అయితే తయారు చేస్తున్నాను. అంటే ఇది నేను నాలుగు రకాలు తయారు చేస్తున్నానండి. ఎందుకంటమ్మా, ఒకరికేమో తాటి రొట్టె ఇష్టం, ఒకరికేమో తాటి కేక్ ఇష్టం, ఒకరికేమో ఇడ్లీ ఇష్టం, ఒకరికేమో గారెలు ఇష్టం, ఒకరికేమో బూరెలు ఇష్టం. మనం ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఒక్కొక్కరికి తయారు చేయడం కష్టం కనుక ఒకే రోజు అందరికీ కష్టపడి అయితే ఇంక చేద్దామని నేనే నిర్ణయించుకున్నాను. ఒకవేళ మీ ఇంట్లో కూడా ఇలాగ అన్ని రకాలు కావాలి అంటే ఒక్కొక్కరు ఒక్కో రకం తినేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక, ఒకవేళ మీకు ఓపిక ఉంటే తాటిపళ్ళు దొరికితే మీరు కూడా ఇలా ఈజీగా రెడీ చేసుకోండి. కాకపోతే ఇవన్నీ తీసుకోవడమే కష్టం అండి, తయారు చేయడం అయితే చాలా ఈజీ. అది ఎలాగో నేను చెప్పేస్తాను. ఇక్కడైతే అమ్మకైతే ఇచ్చాను. ఈ తాటిపళ్ళు శుభ్రంగా కడిగి అయితే తెచ్చేసుకున్నాను ముందుగా. ఇంకా అమ్మకి ఇస్తే అమ్మ అయితే ఇంకా తీస్తుంది.
ముందైతే ఎప్పుడు తెచ్చినా శుభ్రంగా కడిగేసుకోండి. ఇంకా దానికి కొంచెం ఎనర్జీ కావాలి కదా, అమ్మకైతే ఒక గ్లాసును మజ్జిగ అయితే కలిపేసి ఇచ్చేసాను. ఇంకా చూసుకోండి మా అమ్మ ఇంకా స్పీడ్గా వర్క్ చేసేస్తుంది అనమాట. అంటే ఏంటంటే కొంచెం నీరసం రాదన్నమాట. ఎందుకంటే ఈ పని చేసిన వాళ్ళు ఎవరికన్నా కూడా కొంచెం జ్యూస్లని, టీలని, కాఫీ అని ఇలా అందిస్తూ ఉండాలన్నమాట. అప్పుడు ఏంటంటే అలసట ఉండదు, ఈజీగా పని చేసేస్తారన్నమాట. ఇంకా దాని తర్వాత అమ్మ నేను అయితే మజ్జిగ తాగాము. ఇదేంటి అమ్మ తెస్తుంటే నువ్వు కూడా ఎందుకు మజ్జిగ తాగావు అనుకుంటున్నారా? మా అమ్మ కొన్ని తీసి వెళ్ళిపోతుంది, నెక్స్ట్ నేను మొదలు పెడతాను అనమాట. మరి నాకు కూడా ఓపిక ఉండాలి కదా, అది కాకపోయినా నేనే కదా తయారు చేయాలి ఇవన్నీని, ముందు నాకే ఓపిక ఉండాలి. అందుకని చెప్పేసి నేను కూడా తాగేసాను. ఇంకా ఇక్కడ అమ్మ తీస్తుంది. నేనేంటంటే ఇంకా కొబ్బరికాయని ఇంకా బెల్లం ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. అమ్మకి అన్నీ అందిస్తున్నాను అనమాట. ఇవన్నీ చేసేసి ఒక కవర్లో వేసుకోమ్మా ఇలాగన్నీ చెప్పేసి అయితే ఇస్తున్నాను. మీకు కొంచెం బోర్ కొడితే కొంచెం ఇది స్కిప్ చేసేసుకోండి ఇవన్నీ చేయడం. కాకపోతే ఏంటంటే అందరికీ అన్నీ రావు కదా, ఇది ఎలాగా మనం పేస్ట్ తీసుకోవాలి అని కొంచెం మందికి తెలీదు, అందుకోసం అని చెప్పేసి ఇది కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే మనం ఏదైనా పని చేసినప్పుడు, ఏదైనా ఒక వంట వండినప్పుడు ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వివరంగా ఉండాలి, లేదంటే కొంచెం మందికి అర్థం అవ్వదన్నమాట. అందుకోసం నేను వివరంగా అయితే చెప్తాను. మీకు బోర్ అనిపించి మీకు తెలిసిందైతే ఇంకా స్కిప్ చేసేసి మిగతాదైతే చూడండి. ఇంక ఇక్కడైతే మనం ఏంటంటే క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో అయితే ఇలాగా చేసుకుని, లేకపోతే జల్లెడు ఉన్నా కూడా దాన్ని ఇలా బోర్లించి దాని మీద తీసుకోవాలి. కాకపోతే మాకైతే అంత స్టీల్ జల్లెడ పెద్దదైతే లేదు, అందుకోసం మేము ఈ చిన్నదాంతో తీసేస్తున్నాం అన్నమాట. మీకు అది కానీ జల్లెడ కానీ ఉంటే స్టీల్ది దాన్ని ఇలాగ పడుకోబెట్టేసి ఒక గిన్నెలో ఇలా పళ్ళెంలో దాన్ని ఇలా తీ తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా తర్వాత కూడా ఇంకా పీచు తీయాలంటే కొంచెం మీరు వడగట్టుకునే దాంట్లో మొత్తం తీసేసిన తర్వాత లాస్ట్లో వేసేసి ఇంకా దాన్ని కూడా కొంచెం చేతితో ఎలా చేస్తామంటే పీచు ఎక్స్ట్రా పీచు ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. లేదు ఒక క్లాత్లో వేసి మేము ఇలా పిండేస్తాము అంటే కొంచెం ఒక పల్చటిది క్లాత్లు ఉంటాయి కదా, అందులో వేసి పిండేసుకోవచ్చు. మనకు ఒక్కోసారి ఏంటంటే వెల్లుల్లిపాయలకి బ్యాగ్ ఇస్తారు కదా, వెల్లుల్లిపాయలు ఒక నెట్ దాంట్లో నెట్ బ్యాగ్లో వేసి ఇస్తారన్నమాట. అవి కూడా ఉంటాయి కదా మనకి అందుబాటులో, అందులో కూడా వేసేసి పేస్ట్ అంతా కొంచెం ఇలా పిండేసినట్లయితే పీచు అంతా లోపల ఉండిపోతుంది. ఇంకా చక్కగా ప్యూర్ పేస్ట్ చక్కగా అందులో ఎటువంటి పీచు లేకుండా వచ్చేస్తుంది అన్నమాట. తాటిపళ్ళు మాత్రం సూపర్గా ఉందండి, అసలు బెల్లం కూడా వేయక్కర్లేదేమో అంత తీయగా ఉంది. ఇంక ఇక్కడ మా అమ్మతో మాట్లాడుతూ ఇంకా నేనైతే ఇంక ఈ పేస్ట్ అది చూస్తున్నాను, ఎంత వస్తుందా, ఈ నాలుగు రకాలకి సరిపోతుందా అన్నట్టుగా నేను చూస్తున్నాను అనమాట. నేను కూడా తీసానండి. ఇక్కడ నేను వీడియో యాడ్ చేయడం మర్చిపోయాను, నేను కూడా కొంచెం సేపు తీసాను అనమాట. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అయితే వీళ్ళు ఇంక ఈయన వచ్చిన తర్వాత కొంచెం కొబ్బరి తురుమారు, ఇంకా నేనైతే ఇంకా అదే బెల్లం తురుమారు, అమ్మ అయితే మళ్ళీ కొబ్బరి అన్నీ రెడీ చేసేసింది. ఇంక ఇక్కడ నేను వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇక్కడి నుంచి అస్సలు మిస్ అవ్వకుండా జాగ్రత్తగా చూడండి. నేను ఒక బౌల్తో తీసేసుకున్నాను ఏంటి బియ్యం నూక, అది కొంచెం తడుపుకుని అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం వాటర్ ఒక్క పావు గ్లాస్ కంటే కొంచెం తక్కువ వాటర్ వేసేసి చక్కగా ఇది ఇలా కలిపేసుకుని, ఇది వచ్చేసి ఇంకా కేకు లేదంటే మనం పొయ్యి మీద వేస్తాం కదా, దిబ్బట్టు కింద వేస్తాం కదా, ఏమంటే తాటి రొట్టె వేస్తాం కదా, అలా అలా కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. ఇది దానికోసమే అనుకోండి. నేను ఎందుకంటే పొయ్యి మీద చేద్దామని చెప్పేసి ఇంకా చేయలేకపోయాను, వర్షం కూడా వచ్చేసింది. ఇది ఇలా కొంచెం బియ్యం నూక ఇలా కలిపేసుకుని కొంచెం తడిపేసుకుని అలా పెట్టేసుకోవాలి. దాన్ని ఒక పక్కన మూత వేసి పెట్టేసుకోండి. ఒకేసారి నాలుగు రకాలు చెయ్యాలన్న వాళ్ళు చెయ్యొచ్చు, లేదు ఇందులో ఏదైనా మీకు ఈజీగా అనిపించింది ఏదో ఒకటి నచ్చుతుంది కదా ఈ నాలుగు రకాల్లో, అందులో మీరు ఒకటైతే ఎంచుకుని తయారు చేయొచ్చు అన్నమాట. ఇప్పుడైతే ఇంక ఇడ్లీ రవ్వ అయితే రెండు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. ఇది వచ్చి ఇడ్లీ కోసం అన్నమాట. ఇడ్లీ కోసం ఇలా సన్నటి ఇడ్లీ రవ్వ వాడుకోండి, బాగుంటుంది. మనం తాటి రొట్టు, కేకు అలాంటివి వేసినప్పుడు మాత్రం ఇలా కొంచెం బియ్యం నూక వేసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చి ఇంకో ఒక రెండు కప్పులు అయితే నేను ఈ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను ఆ ఇడ్లీ రవ్వలో. ఇడ్లీ రవ్వని ఎలాగ నానబెట్టిన అవసరం లేదన్నమాట. ఇది వెంటనే కలిపేసుకుని ఇడ్లీ వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుని కలిపేసుకున్న తర్వాత అందులో ఒక కప్పుతో అయితే నేను బెల్లం వేస్తున్నాను. బెల్లం అనేది ఒక కొలత అంటూ ఉండదండి, మనకి తాటిపండు తీపిని బట్టి మనం వేసుకోవాలి, మనం తినే తీపిని బట్టి కూడా వేసుకోవచ్చు. ఇంకా కొబ్బరి తురుము కూడా కొంచెం వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము, ఈ బెల్లం నాలుగిట్లకి సరిపడా నేను ముందే రెడీ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం చిటికెడు సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు కప్పులు ఇడ్లీ రవ్వ, రెండు కప్పులు నేను పేస్ట్ వేసాను కదా. వేసినప్పుడు ఏమైందంటే కొంచెం గట్టిగా అనిపించింది నాకు. అప్పుడు మళ్ళీ ఇంకొంచెం ఇంకో కప్పు అయితే యాడ్ చేసుకున్నాను. అంటే ఒక మూడు కప్పులు పేస్ట్కి ఒక రెండు కప్పులు ఇడ్లీ రవ్వ కరెక్ట్గా పట్టేసింది. మనం ఇంతే పడుతుంది అంతే పడుతుంది అని ఖచ్చితంగా చెప్పే కంటే మనం అన్నీ పక్కనే రెడీగా ఉంచుకుని, ఎందుకంటే ఒక్కోసారి పల్చగా అవుతుంది అన్నమాట. నేను ఎందుకంటే ఇది మార్నింగ్ ప్రొద్దుట ఇది తీయించేసానా ఈ పేస్ట్, మేము ఒక పది ఆ టైంకి అయితే పేస్ట్ తీసి పెట్టుకున్నాము. కాకపోతే చేసేది మాత్రం ఈవినింగ్ అయిపోయింది. అప్పుడు కొంచెం అది వాటర్ వస్తుంది, ఎంతో కొంత వాటర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం తీసిన వెంటనే వేసేసామనుకో దానికైతే కల్ అంటే కొలతలు కరెక్ట్గా వేసుకున్నా సరిపోతుంది. కాకపోతే నేను కొంచెం టైం పట్టేసింది, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వచ్చిందన్నమాట ఈ పేస్ట్లో, అందుకని ఒక కప్పు ఎక్స్ట్రా పట్టింది. అందుకే మీరు అన్నీ పక్కన ఉంచుకుని ఏదన్నా కొంచెం పలచబడింది అనుకో అప్పుడు కొద్దిగా పేస్ట్ కలుపుకోండి. నేను ఇంకో కప్పు పేస్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు మూడు కప్పులు పేస్ట్కి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ కరెక్ట్గా సరిపోయిందండి కొలత. ఇంకా దీన్ని కూడా అన్నీ కలిపేసుకున్నాను. దీన్ని కూడా ఇప్పుడు పక్కన పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు నేను ఇంకా అది ఇడ్లీకి అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను బియ్యం తడిపి పెట్టుకున్నాను కదా, ఒక ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయిపోయింది. ఇంకా దాంట్లో ఒక కప్పు బియ్యం నూకి ఒక కప్పు పేస్ట్ అయితే వేస్తున్నాను నేను. ఇది వచ్చేసి కేక్ కోసం, అంటే తాటి రొట్టె కోసం అన్నమాట. నేను ఒకటి పావు వేస్తున్నాను. ఒకటి పావు వేస్తే ఏంటంటే కరెక్ట్గా ఉంటుంది మనకు. ఆ బియ్యం నూక అది కొంచెం నాని నానుతుంది కనుక ఇంకొంచెం ఎక్స్ట్రా పడుతుంది అన్నమాట మనకు వచ్చేసి. అందుకని ఒకటి పావు లేదా ఒకటిన్నర పేస్ట్ వేసుకుని ఒక కప్పు బియ్యం నూక వేసుకుని ఇప్పుడు అందులో వచ్చేసి ఒక కప్పు అయితే నేను బెల్లం కూడా వేసేసాను, కొబ్బరి తురుము కూడా వేసేసాను అనమాట. ఇందాక బియ్యం నూక తడిపి పెట్టుకున్నాను, ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాను. దీనికైతే భలే కరెక్ట్గా సరిపోయింది. కొంచెం ఏంటంటే బియ్యం నూక ఉడుకుతుంది కదా, కొంచెం ఈ మాత్రం పలచదనం ఉంటే సరిపోతుంది. మరీ గట్టి కలుపుకోకూడదు, ఎందుకంటే బియ్యం నూక కొంచెం పెద్దగా ఉంటుంది కదా, మనం వండేటప్పుడు కొంచెం వాడు ఉడుకుతుంది అన్నమాట. అందుకని కొంచెం మనకు కొంచెం పలచగా ఉందనుకో ఉడకడానికి ఫ్రీగా ఉంటుంది. ఇంకా అందులో కూడా ఇంకా ఉప్పు కలిపేసాను, కొంచెం ఆయిల్ కూడా కలుపుకోండి. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ కూడా వేసేసుకుని కలిపేసుకుని ఇప్పుడు ఇది కూడా ఒక పక్కన పెట్టేస్తాను. తీపి అది చెక్ చేసుకుంటున్నాను అనమాట, అంతా కరెక్ట్గా సరిపోయింది. తాటిపళ్ళు చాలా తీయగా ఉంది, కొంచెం అంటే బెల్లం వేసేటప్పటికి భలే తీయగా ఉంది. ఇక్కడ ఏంటంటే ఇడ్లీకి కలిపేసుకున్నాను, ఇంకా తాటి రొట్టె అంటే కేక్ కూడా కలిపేసుకున్నాను. ఇంక ఇది మిగతా పేస్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది గారెలకి బూరెలకి అన్నమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి రెండు ఇంకా నేను కొంచెం ఏంటి వరిపిండి తెచ్చుకున్నాను, అలాగే కొంచెం ఉప్మా రవ్వ కూడా తెచ్చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వరిపిండి వచ్చేసి ఇంకొక సగం వేసాను, ఉప్మా రవ్వ కూడా ఒక సగం వేసాను అనమాట. ముందు మనం చూసుకోవాలి, ఏది ముందే ఎక్కువ వేసేసుకోకూడదు, కొంచెం చూసుకొని చూసుకుని అయితే వేసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఉప్మా రవ్వ ఒక కప్పు వేసేసుకోండి, ఏంటి బియ్యం నూక కూడా ఒక కప్పు వేసేసుకోండి, అలాగే బెల్లం కూడా ఒక కప్పు వేసేసుకోండి. నేనైతే కొద్ది కొద్దిగా వేసుకుని చెక్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. పిండి అంటే కొంచెం పేస్ట్ పలచన అయింది కదా, అందుకోసమని నేను చెక్ చేసుకుంటున్నాను. కాకపోతే కరెక్ట్గా అయితే అంతే పట్టింది. చూసుకోండి, ఏది కొంచెం పలచబడినా కొంచెం వరిపిండి కలుపుకోవచ్చు, కొంచెం ఉప్మా రవ్వ కూడా కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు, ఎక్కువైనా కూడా ఏమవ్వదు. పలచగా అవ్వకుండా చూసుకోండి. పలచగా అయిందంటే ఇంకా గారెలు ఏంటంటే కొంచెం గుల్ల మరీ ఒకలాగా వచ్చేస్తాయి, పాక్కుపోతాయి అన్నమాట. ఇది అయితే బూర్లకి గారెలకి ఒకటే పేస్ట్ అన్నమాట. దీనికి ఏం పెద్ద సెపరేట్ సెపరేట్ ఏం అక్కర్లేదు, రెండేట్లకు కూడా ఇంక ఇదే.
ఇప్పుడు చూసారా, ఇంకా అన్నీ అంతా రెడీగా ఉంటే మనం ఒకేసారి తాటి రొట్టు వేసేయచ్చు, ఇడ్లీ వేసేయచ్చు, అలాగే బూరెలు గారెలు కూడా వేసేసుకోవచ్చు. నాలుగు ఐటమ్స్ అయితే ఒకేసారి చేసేయచ్చండి. ఇంట్లో ఎవరికి ఏది ఇష్టమో అలా చేసి ఇచ్చేయచ్చమాట. అంటే మళ్ళీ నాకు ఇది చేయలేదు, నాకు అది ఇష్టం అని నీకు తెలుసు కదా, నువ్వు ఇది చేయలేదు, మళ్ళీ నువ్వు చెల్లికి చేసావు నాకు చేయలేదు, ఇలా ఎందుకు? అందుకనే నేను మొత్తం నాలుగు రకాలు చేసేస్తున్నాను. ఎవరికి ఏది ఇష్టమో అయితే ఇంకా అదైతే తింటారు. అలా అని చెప్పేసి మళ్ళీ ఈరోజు తాటి రొట్టె వేసామా, మళ్ళీ మరుసటి రోజు ఎప్పుడో మళ్ళీ గారెలు, మళ్ళీ బూరెలు, మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి వేయాలంటే కష్టం కనుక నేను దొరికినప్పుడే ఒకేసారి నాలుగు కూడా వేసేసాను, నాలుగు రకాలు కూడా వేసేసాను. ఇది ఇంకా బూరెలకి గారెలకి పిండి రెడీ అయిపోయింది. మొత్తం చక్కగా పక్కాగా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ వచ్చేసి ఇంకా ఒక కుక్కర్ పెట్టేసి అది హీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ఇడ్లీ కోసం అయితే ఒక గిన్నె పెట్టేశాను. నేను ఇడ్లీ గిన్నెల్లో వేయట్లేదండి, మీరు కావాలంటే ఇడ్లీ గిన్నెల్లో వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడే నాకు చాలా పని ఎక్కువైపోయింది, గిన్నెలు కూడా ఎక్కువైపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఇడ్లీ గిన్నెల్లో వేసానంటే నాకు మళ్ళీ ఎక్స్ట్రా ఇడ్లీ గిన్నెలు కూడా ఎక్కువైపోతాయి. అందుకని నేను ఒకే గిన్నెలో పెద్ద ఇడ్లీ వేసేసుకుంటున్నాను అనమాట. ఇలాగా కుక్కర్ గిన్నెకి చక్కగా ఆయిల్ అప్లై చేసేసి ఒక లోతు గిన్నెలో నీళ్ళు వేసేసి మనం ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో అలాగా ఒక దాంట్లో మాత్రం కేక్ కోసం అయితే అది కూడా ఆయిల్ అయితే ఇంక ఇలా అప్లై చేసేసి పెట్టేసుకున్నాను. ఒక దాంట్లో ఏమో ఇడ్లీ కోసం అయితే పిండి వేసేసుకుంటాను. మీరు మాకు ఇడ్లీ గిన్నెలోనే వేసుకుంటామంటే ఇడ్లీ గిన్నెలో వేసేసుకోండి, కానీ కడగాలంటే చాలా కష్టం అండి. అందుకనే నేను ఇలా వేసుకుంటున్నాను. నా పద్ధతి నచ్చితే అమ్మో ఈ పోన్లే అన్ని గిన్నెలు ఎందుకో ఇలాగే వేసేసుకుందాం అన్న వాళ్ళు ఇలా వేసేసుకోండి, ఒకే గిన్నెలో వేసేసుకోండి. లేదు మాకు ఇడ్లీ ఇడ్లీలాగే కావాలి, మేము ఇడ్లీ గిన్నెల్లోనే వేసుకుంటాము అంటే మీరు ఇడ్లీ గిన్నెలో వేసుకోండి. నేనైతే ఒకే ఒక కుక్కర్ గిన్నెలో అయితే మొత్తం అంతా వేసేసుకుని ఒకే పెద్ద ఇడ్లీ అయితే వేసేసుకున్నాను. మొత్తం అంతా పిండి అంతా వేసేసాను అనమాట నేను. ఇందులో మీకు ఇడ్లీ నచ్చిందా ఇడ్లీ రెడీ చేసుకోండి, లేదు గారెలు నచ్చినాయా, బూరెలు నచ్చినాయా, లేదు కేక్ నచ్చిందా, మీ ఇష్టం. ఇందులో ఏదైతే మీకు నచ్చిందో అది మీరు చేసుకోండి. నాలుగు తయారు చేసుకోవాలని అయితే లేదు. నేనైతే నాలుగు రకాలు చేస్తున్నాను, ఎందుకంటే నాకు గారెలు బూరెలు ఇష్టం అన్నమాట. కొంచెం అంటే మా పిల్లలకేమో కేక్ ఇష్టం. ఇలాగా ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంది కదా అని చెప్పేసి ఈరోజు మొత్తం అన్నీ వేసేసాను. ఇంకక్కడైతే ఇడ్లీకి అయితే నీళ్ళు మరిగిపోయినాయి. ఇంకా పెద్ద గిన్నెతో అయితే ఇంకా నేను పెట్టేసాను అనమాట. ఇంకా దానికి మూత పెట్టేశాను. మీడియంలో పెట్టుకుని అలా ఒక అరగంట సేపు ఉడికిస్తే సరిపోతుంది. ఇంక ఇది వచ్చేసి ఇంకా కేక్ కోసం, అంటే మనం తాటి రొట్టె వేసుకునేది అయితే తాటి రొట్టె కింద వేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టి అది మళ్ళీ తిప్పడం అన్నీ కష్టం కనుక ఇంక నేను ఇలా తాటి కేక్ కింద వేసేసుకుంటాను. ఇదైతే కొంచెం మాడకుండా చక్కగా అయితే వచ్చేస్తుంది. అదైతే మళ్ళీ తిప్పాలి, కింద బాగా మాడి అడుగు పట్టేస్తుంది, మళ్ళీ అదంతా వేస్ట్ అయిపోతుంది, తినడానికి కూడా ఉండదు, ఒక్కొక్కసారి మాడిపోతుంది.
ఇంక ఇదేమో అక్కడ కేక్ అయితే అక్కడ పెట్టేశాను. కుక్కర్ చక్కగా హీట్ అయిపోయింది. అందులోపల స్టాండ్ వేసి అందులో ఎటువంటి నీళ్ళు గీళ్ళు ఏమీ వేయకుండా ఓన్లీ స్టాండ్ పెట్టేసి ఇంకా అదైతే పెట్టేశాను. ఇప్పుడైతే గారెలు బూరెలు వేసేస్తాను. ముందైతే గారెలు వేస్తాను. ఇదంతా కలిపి పెట్టుకున్నాను కదా, మళ్ళీ పిండి కొంచెం పలచనయ్యిందండి. అప్పుడు నేను రెండు గారెలు వేసినప్పుడు పాక్కుపోయినట్టు వచ్చేసింది అన్నమాట. అది కూడా నేను చెప్పాలి కదా, మంచి చెడు కూడా రెండూ చెప్పాలి. బాగా వచ్చినాయే కాదు చూపించడం, బాగా రాలేంది కూడా చూపించాలి. ఒక రెండు గారెలు అయితే కొంచెం ఇలాగ పల్చగా వచ్చేసినాయి అన్నమాట. అప్పుడు మళ్ళీ ఏం చేశానంటే మళ్ళీ వరిపిండి కలుపుకున్నాను నేను. అదే చెప్తున్నాను కదా, మనకి కొంచెం పిండి పల్చగా అయ్యింది అనుకుంటే మనం వరిపిండి కానీ మళ్ళీ ఉప్మా రవ్వ కానీ కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇదంతా అయ్యేసరికి నాకు నైట్ టైం పదిన్నర పదకొండు అయ్యింది. ఇంకంటే నేను మొత్తం గిన్నెలు అవన్నీ కడుక్కుని అయితే మళ్ళీ పడుకున్నాను. లేకపోతే ఏంటంటే అవన్నీ ఎక్కువైపోతాయి అన్నమాట. ఇంకా రాత్రి నిద్రలో కూడా కళ్ళు వచ్చేస్తాయి అన్నమాట, ఇన్ని గిన్నెలు అయిపోయినాయి నిద్ర కూడా పట్టదని చెప్పి. ఎందుకు వచ్చింది ఒక్క అరగంట మంద కాదు అనుకుని మొత్తం అన్నీ క్లీన్ చేసుకుని గిన్నెలు కడుక్కుని అయితే పడుకున్నాను. ఇవైతే కొంచెం పాక్కుపోయినట్టు వచ్చినాయి అన్నమాట. అప్పుడు మళ్ళీ నేను కొంచెం పిండి కలిపాను, వరిపిండి కలిపాను. మనకు తెలిసిపోతుంది సరిగా రాలేదు గారెలు బూరెలు అన్నప్పుడు కొంచెం వరిపిండి కలిపేసుకోవడమే. ఇంకా తర్వాత అయితే చాలా బాగా వచ్చేసినాయి. మీకు ఇలాగా చేత్తో ఇలాగా గారెలు వేయడం రాకపోతే ఏదన్నా కొంచెం అరిటాకు తెచ్చుకునో ఏదో తెచ్చుకుని దాని మీద వేసేసి సరి చేసేసుకుని అయితే గారెలు వేసేసుకోండి. మీకు అనిపించవచ్చు ఇంత కష్టపడి వేసుకోవాలా అనేసి అనిపించవచ్చు, మరి తినాలి అంటే వేసుకోవాలి కదా. ఇది మనం బయట కొనుక్కోలేము అంటే అందరికీ బయట కొనుక్కొని తినే ఇష్టం అయితే ఉండదు కదా, కొంచెంమంది కొనుక్కొని తింటారు. నాకైతే నాకు వచ్చినప్పుడు నేను ఎందుకు బయట నుంచి తెచ్చుకోవాలని నాకు అనిపిస్తుంది అన్నమాట. నేను ఒకవేళ రాకపోయినా నేర్చుకున్నా నేను వండుకుంటాను. ఇవి బాగుంటాయి కదండి, మనం తయారు చేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటాయి అనిపిస్తుంది నాకు. మనం అన్నీ ఇందులో మంచిగా వేసుకుంటాం కదా. బయట అయితే వాళ్ళు ఏం కలుపుతున్నారు, ఏం వేస్తున్నారు, ఏ నూనె వాడారు, ఇవన్నీ ఆలోచనలతో తిన్నా కూడా అది మనకు వంట పట్టదు. అందుకోసమే నేనైతే ఇలా తయారు చేసుకుంటాను. కష్టం అనేది ఉంటుంది, అంటే మనకి ఇష్టం ఉన్న చోట కష్టం ఉన్నా కూడా మనకేం పెద్ద కష్టంగా అనిపించదు. ఇంట్లో అందరికీ చాలా ఇష్టపడతారు. మొన్న నేను వేసింది సరిపోలేదు, బాగుంది, సరిపోలేదు, ఇది ఇంక ఇదే మాట. ఇంక ఇది ఏంటంటే అంత ఎక్కువ ఎక్కువ అందరికీ ఇవ్వడానికి అవ్వదు, మళ్ళీ మళ్ళీ తయారు చేయడానికి అవ్వదు. మనకి తాటిపళ్ళు దొరికినప్పుడు మాత్రమే మనకి కుదురుతుంది కదా. ఇంకా అందుకని చెప్పి నేనైతే ఇంకా చేశానంటే ఇంకా ఇస్తాను, అందరికీ ఇస్తాను.
ఇంకా మళ్ళీ నేను తినేదే తక్కువ మాట, అందరికి ఇవ్వడానికే సరిపోతుంది. ఎందుకంటే సరేలే అందరికీ ఇష్టం కదా అని చెప్పి కొంచెం కొంచెం అందరికీ ఇస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇలాగైతే ఇప్పుడు గారెలు అయితే వేసేసి ఇంకా తర్వాత ఇదే పిండి బూరెలు వేసేసుకోవడమే. ఇంక పెద్ద కష్టమేమీ లేదు. ఈ నాలుగు ఐటమ్స్ చక్కగా అవన్నీ మనం ఆ పేస్ట్ తీసుకోవడం, బెల్లం తురుముకోవడం, కొబ్బరి తురుముకోవడం ఇదే కష్టం తప్పితే ఇవన్నీ ఏంటంటే ఒకసారి కలిపేసామా, ఒకసారి పెట్టేసామా స్టవ్ మీద అన్నట్టుగా ఉంటుంది. ఈ కొంచెం గారెలు బూరెలు అనేది కొంచెం ఇలాగ మనం వేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా గారెలు అయిపోయినాయి కదా, ఇప్పుడు బూరెలు వేస్తున్నాను. ఇలా కొంచెం మనం గోరు ముద్దలు అన్నం ముద్దలు పెట్టుకుంటాం కదా, అన్నం ముద్దలు ఇలా చేస్తాం కదా రౌండ్ రౌండ్గా, అలాగైతే చేసేసి రౌండ్ రౌండ్గా వేసేసుకోవడమే. ఇలాగ చేతితో అలా చేయడం వల్ల ఏంటంటే చక్కగా షేప్ అయితే భలే రౌండ్గా వస్తుంది. ఇంకేంటంటే ఇంకా ఇవి గారెలు బూరెలు రెడీ చేసి ఇంకెందుకంటే నైట్ అలాగే ఉంచేసి ఇంకా ఇడ్లీ చేసాం కదా, చల్లారిపోయిన తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఇంకా కేక్ అయితే వేసాం కదా, అది కూడా అలాగే ఓవర్ నైట్ ఆ నైట్ అంతా అలానే ఉంచేసాను. అవేం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. ఇవి ఇంక ఇడ్లీ ఏంటంటే కొంచెం ఆవిరి మీద ఉడికింది కదా, అందుకని చెప్పేసి అదైతే ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఏది ఇది మనం తాటితో ఏం చేసినా కూడా, తాటిపండుతో ఏ స్వీట్ తయారు చేసినా నైట్ అంతా అలా ఉంచేసి మరుసటి రోజు తింటే దాని టేస్ట్ డబుల్ అవుతుంది అన్నమాట, బాగుంటుంది. ఆ వేడి వేడి మీద ఏం బాగోదు టేస్ట్ వచ్చేసి. ఇంకా అంతా నాకు ఇదంతా అయినప్పటికే పదిన్నర అయింది కదా, ఇంకా అప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యాను అనమాట. ఎందుకంటే అవన్నీ ఇంకా మరుసటి రోజుకే కదా, ఇంకా అవన్నీ అలాగే ఉంచేసాను. ఇది ఇంకా మరుసటి రోజు అయితే ఇప్పుడు మీకు <clears throat> cut చేసి అయితే చూపిస్తాను అనమాట. అంటే ఇడ్లీ అవన్నీ ఏంటంటే మనం ఇడ్లీ గిన్నెల్లో వేస్తే ఇడ్లీలు ఇలా తీసేసుకోవచ్చు. కాకపోతే నేను మరి ఒకటే పెద్ద ఇడ్లీ వేసాను కనుక దాన్ని మనం మనకు నచ్చిన షేప్లో ఇలాగ చక్కగా చాకుతో కట్ చేసేసుకుని ఇడ్లీలా తీసేసుకోవడమే. కొంచెం ఓపిక ఉండాలి ఇదంతా చెయ్యాలంటే. మీకు ఓపిక ఉంది, కొంచెం టైం ఉంది, తినాలనిపిస్తుంది అంటే చేసుకోండి. ఇవన్నీ నాలుగు రకాలు చేసుకోమని నేను చెప్పట్లేదు. ఇందులో ఏదో ఒకటి మీకు బాగా ఇష్టమైంది ఉంటుంది కదా, అదైతే ఈజీగా తయారు చేసుకోండి. నేను ఏంటంటే ఒకే వీడియోలో మొత్తం నాలుగు రకాలు చూపించాను. మీకు ఏది నచ్చితే అది చేసుకోండి, నాలుగు చేయాలని ఏమీ లేదు. ఇంకా అక్కడ ఇడ్లీ కూడా ఉడికిపోయింది, అరగంట టైం పట్టింది. నేను ఆ చాక్ పెట్టి చెక్ చేసుకుంటున్నాను. అంటే మనకి చక్కగా ఉడికిపోతే ఏంటంటే చాక్ ఏమీ అంటుకోకుండా వచ్చేస్తుంది అన్నమాట, ఏమీ అతుక్కోదు, చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ అన్నీ అయిపోయినాయి బూరెలు గారెలు. ఇంక ఇవన్నీ అలా పక్కన పెట్టేస్తాను. ఇడ్లీ చల్లారితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా తర్వాత అయితే ఇంక ఇది మరుసటి రోజు అన్నమాట. ఇంకా మరుసటి రోజు ఏంటంటే ఇప్పుడైతే ఇంకా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇంక ఇవన్నీని ఇంకా నైట్ అవన్నీ అలా ఉంచేసాను కదా! ఇది ఇప్పుడు వచ్చేసి మరుసటి రోజు అన్నమాట. ఇంక ఇప్పుడైతే మీరు కూడా చూసేయండి ఎంత చక్కగా అయితే రెడీ అయిపోయినాయి కదా! ఇది వచ్చేసి ఇంకా తాటి రొట్టె అనుకోండి, కేక్ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఎంత బాగా వచ్చేసిందో చూసారా? నేను మొన్న రౌండ్ షేప్ చూపించాను కదా అని ఈరోజు ఇలాగ ఈ షేప్లో చూపించాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇంకా తాటి ఇడ్లీ చూ చూసారా, అది కూడా బాగా రెడీ అయిపోయింది. ఇందులో మీకు ఏ ఒక్కటి ఈజీగా అనిపిస్తే ఆ ఒక్కటి రెడీ చేసుకోండి. నేనైతే నాలుగు రకాలు చూపించాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీ అయితే నేను కట్ చేస్తాను అనమాట. నేను మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవడమే. ఇక్కడైతే కట్ చేస్తాను చూడండి. ఇంక ఇలా ఈజీగా మనం తీసేసుకోవడమే. అదే ఇడ్లీ ప్లేట్లు అయితే కడగడం చాలా కష్టమైపోతుంది. అందుకోసం నేను ఇలా చేశాను. మీకు కావాలంటే ఇడ్లీ గిన్నెలో వేసుకోండి, ఏదైనా ఒకటే. ఇంక ఇక్కడ వచ్చేసరికి గారెలు కూడా చూసేయండి. ఇంకా బూర్లు అన్నీ రెడీ చేసేసాను. మీకు ఎలా అనిపించింది ఏంటో మరి కామెంట్ పెట్టండి. మీకు ఇందులో ఏది ఇష్టమో అది కూడా కామెంట్ పెట్టండి. ఇందులో ఏ ఒక్కటన్నా ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరన్నమాట. ఒకరికి తాటి ఇడ్లీ, ఒకరికి గారెలు, ఒకరికి బూర్లు, ఒకరికైతే తాటి రొట్టు ఇలా ఇష్టం ఉంటుంది కదా. మీకు ఏది ఇష్టమో కామెంట్ పెట్టండి. నాకైతే తాటి గారెలు, బూరెలు అయితే చాలా ఇష్టం నాకు. ఆ పొయ్యి మీద వేసిన తాటి రొట్టు కూడా చాలా ఇష్టం. కానీ ఆ పొయ్యి మీద వెలిగించి వేయడం అంతగా రాదు. కాకపోతే నేర్చుకుని ఒకరోజు నేను అది కూడా వేస్తాను. ఇంక ఇక్కడైతే నాలుగు రకాలైతే రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత బాగుందో తాటి ఇడ్లీ, గారెలు, బూరెలు, అటు వచ్చి ఇంకా కేక్ కూడా రెడీ అయిపోయింది. ఇవి ఇంకా పంపకాలు అయితే అవ్వలేదు. <laughs> ఎవరికి ఇవ్వాలి ఏంటి అన్నది ఇంకా అవ్వలేదు అనమాట. ఇప్పుడు చేసేది ఒక వంతు అయితే ఇప్పుడు మళ్ళీ అందరికీ పంచాలన్నమాట నేను వచ్చేసి. అలా ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి కామెంట్ పెట్టండి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నానండి. మరి ఇంకా ఉంటాను, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ. బాగా అలసిపోయినండి.